జై భగవంతా నిరే జై భీ జనవతా నియమండీ నెరవేరే తీరే జై భీ జై భీ అస్పృశ నాగరికమని పోరాడిన శక్తి రాజ్యాంగంతో రాతను మార్చిన మహాజ్ఞాన మన విజయవాడలో ఆవిష్కరిస్తా ఉన్న ఈ మహాశిల్పం ఇది మన సమాజ గతిని భావాల వైపు మరల్చటానికి సంఘ సంస్కరణకు పెత్తందారి భావాల మీద తిరుగుబాటుకు రాజ్యాధికారంలో పేదల స్థానాన్ని సుస్థిరం చేసేందుకు నిరంతరం స్ఫూర్తి ఇస్తుందని విశ్వసిస్తున్నాను జైకంద